మీ ఆహ్, అంటే ము మూవీ సెట్స్‌లో మీరు ఆ మూవీ ఎక్స్‌పీరియన్స్ కాకుండా మీరు బయట ఎక్స్‌పీరియన్స్ ఎలా చేస్తారు?
హ్మ్. బాబోయ్! వీళ్ళు చేసే అల్లర్లు అంతా ఇంతా కాదండి బాబు.
<chuckles>
నేను అలా
<chuckles> సందీప్, ఆనంద్ గారు అండ్ ఇంకా సుధీర్, ఆహ్, మాక్స్‌వెల్ అని ఉంటారు.
హ్మ్. ఆ! ఓకే.
సో, ఆ అమ్మాయి సిరి జూలపల్లి అని వీళ్ళతో నాకుండే ర్యాపో మస్తుంటదండి.
హ్మ్.
అంటే వీళ్ళేంటంటే నన్ను సెంటర్ చేస్తారింగ.
అవునా? ఆ!
అ అటు నుంచి ఒకడు, ఇటు నుంచి ఒకడు, అటు నుంచి ఒకడు వర్షం కురిపిస్తారు నా మీద మాటల తూటాలు.
అవునా?
<laughs>
<chuckles>
డై డైలాగు చెప్పినప్పుడు
ఆ! అన్నా ఏ ఏ ఏయ్!
<laughs>
అంటా ఉంటారు.
నేను
అట్లంటే ఏం చేస్తామండి.
డైలాగ్ ప్రిపేర్ అయితాడండి. మంత్రం చదివినట్టు.
<laughs>
నవ్వొస్తది. ఏంట్రా డైలాగ్ అలా ప్రిపేర్ అయితున్నావు అంటే, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకండి పక్కకు పోయి డైలాగ్ ప్రిపేర్ చేసుకొని వస్తాడనమాట.
అవునా? హ్మ్.
ఆ!
మేము ఆట పట్టిస్తుంటాం అనమాట.
ఆ!
ఓకే.
కానీ చాలా డెడికేషన్ బాగుందండి తనకి.
హ్మ్.
ఆ!
అవునా?
ఉండాలి కదా!
ఉండాలి తప్పకుండా. డెడికేషన్ అనేది డైరెక్టర్‌కి లేకపోతే ఎట్లా మూవీలో?
ఆ! <laughs>
<laughs>
<laughs> ఆ!
ఆ! అంటే ఏం లేదండి. నాకు ఏదో చేయాలి.
<clears throat>
ఇంకా ఎలా చేస్తే బావుంటది?
హ్మ్.
ఆహ్, అంటే సార్ ఇలా చెప్పారు. ఇంక ఆహ్, ఇంకా బాగా చేయాలి.
ఇంకా మనం బాగా చెయ్యాలి.
అంటే ఆయన మన మీద పెట్టుకున్న హోప్‌ని రీచ్ అవుతామా?
హ్మ్.
లేదా?
హ్మ్.
అనేది ఒక టెన్షన్ ఉంటా ఉంటది కానీ లోపల.
హ్మ్.
అది ఉంటా ఉండేది. ఈ పక్క నుంచి వచ్చి "ఆ రసూల్ భాయ్ ఏం చేస్తున్నావు?"
హ్మ్. <chuckles>
అని మనోడు. ఆ! రసూల్ భాయ్ ఆ ఆ అని
వెంటనే
<laughs>
మనోడు.
వెంటనే ట్రిప్ అయిపోతాడు.
ఓకే.
అబ్బా! ప్లీజ్ ఆనంద్ భాయ్ నన్ను డిస్టర్బ్
<laughs>
అరే నీయమ్మ మీరు ఉండుర్రా భయ్
చేయకు.
<laughs> ఓకే.
అని పోయి చేసుకొనొచ్చేది.
హ్మ్. మంచిగా ఫన్నీ‌గా ఉంటారయితే.
ఇక్కడ సీన్ అవుతుంటే ఆయన ఎక్కడో ప్రిపేర్ అయ్యేటోడు.
ఎప్పుడైనా గొడవ పడ్డారా మూవీలో మీరు?
ఆ!
ఆ! గొడవంటే మనోడితో ఒక్కసారి
అలాంటిది ఎప్పుడు జరగలేదు.
అవునా?
<tsk> అంటే గొడవ కాదది.
ఆ!
ఆ!
ఏమైంది? చెప్పండి.
ఆహ్, డైరెక్టర్ గారు ఆహ్, కెమెరా పెట్టారు.
ఆ!
వైట్ షాట్ ఇలా రండి అని చెప్పారు.
ఆ!
చెప్తే మనోడు అలా కాదు కదా!
<chuckles>
అని అంటాడు. టూ డేస్ చెప్పాడు. అప్పుడు మాకు ఇంకా అప్పుడు స్టార్టింగ్ అన్నమాట.
స్టార్టింగ్.
ఓకే.
హ్మ్. అమ్మ ఈడేంట్రా బాబు ఇలా అంటున్నాడు. ఛ నీయమ్మ వీడు ఆ!
<chuckles> జాగ్రత్తగా వినండి.
<laughs> ఏమనుకో
<laughs>
ఇంటర్వ్యూ అయిపోయినాక చెప్తా నీ పని.
మనసులో <laughs> ఏంట్రా వీడు నీయమ్మ వీని పని చెవ్వాలిరా భయ్ అనంత బీపీ లేచిండే.
చూసారా?
ఆ టైమ్‌ల.
ఎప్పుడైనా చెప్పారా ఈ మాట మీకు? అస్సలు చెప్పలేదు.
చెప్పాలి.
చూసారా?
అబ్బా! మీరు
నిన్ను
ఆయనే నాకు క్లోజ్ అయిపోయాడు.
ఆ!
ని
ఫస్ట్ నెగెటివ్‌గా పరిచయం అయ్యి, తర్వాత పాజిటివ్ అయిపోయి అందరం క్లోజ్ అయిపోయాం.
ఆ!
మీరు నన్ను గుర్తుపెట్టుకోవాలి చూసారా?
హ్మ్.
మీ గురించి ఏమనుకుంటారో చెప్పించాను.
భయ్యా ఇప్పుడు అప్పుడు వేరు, ఇప్పుడు వేరు మనం.
<chuckles>
అప్పుడు స్టార్టింగ్ గదా! యాక్చువల్లీ ఏంటంటే తను కొత్త.
ఆ!
హ్మ్.
ఆ!
ఆహ్, నాకేదో ఎక్స్‌పీరియన్స్ ఉందని గాదు.
హ్మ్.
కొంతవరకు కొన్ని చెప్తా.
హ్మ్. ఓకే.
అదేంటంటే నాకైతే how to express in loving way అనేది నాకు తెలీదు. నాకు జస్ట్ కొంచెం రఫ్‌గా చెప్పేస్తా.
హ్మ్.
ఏయ్! ఇది అట్లా చేయి, అది చేయి అని అంటాను అంతే.
హ్మ్. హ్మ్.
అవునా?
ఇక మనోడు కొంచెం ఫస్ట్ స్టార్టింగ్ కదా! ఇంకా నా క్యారెక్టర్ తెలీదు.
హ్మ్.
ఆ!
ఆహ్, జర్నీ చేస్తుంటే ఆనంద్ గారు హ్మ్.
జర్నీలో ఆ! ఆనంద్ అంటే ఇదా? ఓకే.
ఓకే.
నే
మాట రఫ్‌గుంటది అన్నట్టు హార్ట్ ఆ?
హ్మ్. మీది ఆంధ్రానా? ఆంధ్రానా మీది?
లేదు మేడం తెలంగాణ.
ఎక్కడ?
నల్గొండ డిస్ట్రిక్ట్.
ఓకే. మీది?
నాది వరంగల్ అండి. వరంగల్ దగ్గర తొర్రూరు మండల్, వెలిగడ గ్రామం.
అవునా?
నాదెట్లా అంటే నా ఫ్రెండ్స్ ఎక్కువ ఆంధ్ర వాళ్ళు ఉండడం వల్ల కొంచెం మిక్స్ అయిపోతది నాది.
అవునా? ఓకే.
ఆంధ్ర
హ్మ్. ఏ
మీది ఎక్కడ ప్రాపర్?
మాది కామారెడ్డి.
కామారెడ్డి.
నాదట్లా అనిపిస్తుందా ఏంది స్లాంగ్ మీకు?
మొత్తం తెలంగాణ. ఆ?
నా స్లాంగ్ అట్లా అనిపిస్తుందా మీకు?
ఎట్లా?
ఆంధ్ర.
ఆంధ్రలాగా
తెలంగాణ.
ఏపీ లెక్కొస్తుందా?
అనిపిస్తుందా అంటున్నా అతను.
ఏపీ లాగా లేదు.
ఆ!
నాది కొంచెం ఆంధ్ర మిక్స్ ఉంటది
తనది అలా అనిపిస్తే
<laughs> ఆ!
నాది. నాది మిక్స్.
అంటే తను రఫ్‌గా చెప్తారన్నగా ఏపీ వాళ్ళు కొంచెం <laughs> సాఫ్ట్‌గా ఉంటారు గానీ కనిపించరు.
ఆ! ఎందుకంటే నా నా దోస్తులందరూ ఏపీ నుంచే ఉన్నారు ఇండస్ట్రీలో.
<chuckles>
ఆ?
సాఫ్ట్‌గా ఉంటారు గానీ కనిపించరు.
హ్మ్. హ్మ్.
సో, అలా నాకలా అనిపించింది.
హ్మ్.
ఆహా! ఓకే. ఓకే.
హ్మ్. అందుకే అడిగాను.
ఆ!
నా ఫ్రెండ్స్ గూడా అందరూ ఆంధ్ర నుంచే ఉంటారండి. అంటే ఈ సినిమా ఇండస్ట్రీలో గానీ, అంటే ఎక్కువగా ఆహ్, వాళ్ళతో ర్యాపో అది ఇది అని తేడా లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందరం కలిసిమెలిసి చక్కగా సినిమాలు చేసుకుంటూ ఉంటాం.
ఓకే.
<chuckles>
తెలంగాణలో మాట్లాడతారా ఒకసారి నాతో?
అరే!
<chuckles>
ఎందుకు మాట్లాడం మేడం?
ఇందాక మాట్లాడిన తెలంగాణే కదా!
ఆ?
ఆహ్, ఎందుకు మాట్లాడం?
తెలంగాణ యాస.
యాస అంట.
ఆ! అరే మాట్లాడతాం.
ఎందుకు?
ఆ!
ఎందుకు మాట్లాడం జెప్పు?
ఆ!
<chuckles>
నువ్వు ఎట్లా మాట్లాడమంటే గట్లా మాట్లాడతా నేను.
ఆ!
అట్లనే మాట్లాడతావా?
అవు మళ్ళా.
<laughs>
ఆ!
<chuckles> అరే!
కొడతావా ఏంది?
నేనెందుకు కొడతా భయ్?
<laughs> గట్నే మాట్లాడతా.
<laughs> కొట్టి నా మాట కొట్టినట్టుంటది గానీ, ఆహ్, నా దిల్‌లో మంచి
<laughs> అవును. తెలంగాణ వాళ్ళది కొట్టినట్టుంటది.
తెలంగాణ మాటనే అట్లా ఉంటదది.
ఆహ్
ఆ!
<clears throat> Telangana.
అది బై బర్త్ ఇంకా ఏం చేయలేము.
ఆ!
బట్
<chuckles>
అంటే
తెలంగాణ లవింగ్ పీపుల్ అండి.
హ్మ్. చాలా.
హ్మ్.
హ్మ్.
మాటే రఫ్‌గా ఉంటది గానీ బట్ ఆహ్, వాళ్ళ కైండ్‌నెస్, వాళ్ళ సపోర్టివ్ అనేది
హ్మ్.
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 వేరే విధంగా.
అవును. ఆ!
ఇంకోటేం ఇంకోటి చెప్పాలండి.
హ్మ్.
సందీప్ గారు ఆర్టిస్ట్ అండ్ ఆహ్, అసోసియేట్ డైరెక్టర్ కూడా చేశారు.
అవునా?
సో <laughs>
నాకెందుకో మీతో పాట పాడించాలి అనిపిస్తుంది. <chuckles>
స్పెషల్.
పాడతారా?
పాడిపించండి మేడం. పాడు కదబ్బా!
<giggles>
నార్మల్‌గా పాడుతుంటారు గదా! ఏదో సాంగ్స్ వినుకుంటున్నా.
ఆ! మా మూవీలో మొన్న రీసెంట్‌గా రిలీజ్ అయింది. ఒక రెండు లైన్స్ పాడతా.
ఆ! ఓకే.
నాకు సాంగ్స్ పాడడం రాదు.
పాడండి.
ఆ!
ఓకే.
ప
కథ మారేనా ఇక మీదేమైనా అనుకుంటూ అంతే ఇంక. రాదింక.
ఓకే.
<chuckles>
మనకి మనం మేము సింగర్ కాదండి.
<chuckles> ఆ!
ఏదో.
అయినా కూడా మిమ్మల్ని చూస్తే నాకు పాట పాడించాలి అని అనిపించింది.
<coughs>
ఓకే. ఆహ్, మూవీ మూవీలో బయట అంటే గొడవ పడలేదు ఓకే. ఆహ్, మీరిద్దరు చిన్నగా డిస్కషన్ అయింది ఓకే.
హ్మ్.
హుహు.
అట్ అంటే అంత్
మూవీలో ఏమైనా గొడవ పడ్డారా?
ఆ?
మూవీలో ఏమైనా గొడవ పడ్డారా సినిమాలో?
మూ
మూవీలో లేదు.
లేదా?
మూవీలో మా ఇద్దరికేముండదు.
అంటే మిమ్మల్ని మోసం చేసినా కూడా వదిలేసినారా మూవీలో?
అది ఎందుకు చేయాల్సొస్తదనేది ఎవ్రీథింగ్ బిహైండ్ రీజన్ అండి.
ఓకే.
రీజన్ ఉంటది.
హ్మ్.
ఆ రీజన్స్‌కి ఏందనేది
<clears throat> okay.
Compromise అవ్వాల్సొస్తది తప్పదు.
హ్మ్. ఓకే.